హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. బెల్జియంలో మాకు ఇక్కడ సమ్మర్ సీజన్ స్టార్ట్ అయింది కదా, అందుకని మీకు ఈ రోజు most beautiful cherry blossom sceneries చూపించడానికి తీసుకెళ్తున్నాను. మరి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మీరు గాని నా ఛానల్ ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్ కి ఫ్యామిలీకి షేర్ చేసేయండి. బస్ స్టాప్ కి వచ్చేసి బస్ కోసం వెయిట్ చేస్తున్నాం.
Round, round, round. Wheels on the bus go round and round. I
Break వేస్తే పడిపోతుంది బుట్టది, అయినా కానీ తనే కూర్చోవాలి సీట్.
Bell, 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 ding, ding, bell, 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 ding, ding, bell.
పాట పాడు. Wheels on the bus goes పాడమ్మా.
Wheels on the bus go round and round, round and round.
Round and round, very good. ఈ మధ్య బస్సు ఎక్కిన దగ్గర నుంచి ఈ బుజ్జిదాని హంగామా ఎక్కువైపోయింది. ఏదెక్కినా సరే తనకంటూ ఒక సపరేట్ సీట్ కావాలని ఒక్కటే గోల పెట్టేస్తుంది. ఇక్కడ సమ్మర్ వచ్చిందంటే చాలు సందులన్నీ జనాలతో భలే కిటకిటలాడిపోతాయండోయ్. బస్సు ఎక్కి కరెక్ట్ గా మూడు స్టాపుల తర్వాత దిగిపోయాం. ఇప్పుడు మేము వచ్చిన ఏరియా పేరు ఫ్లాజే. ఇదైతే సమ్మర్ అవుటింగ్ కి సూపర్ ప్లేస్ అసలు. నా వెనకాల కనిపిస్తుంది కదా ఒక రెస్టారెంట్, ఇది మాత్రం సమ్మర్ వచ్చి కాస్త ఎండ వస్తే చాలు జనాలతో కిటకిటలాడిపోద్ది. ఇక నుంచోడానికి కూడా ఖాళీ ఉండదు. ఇంతమంది జనాలున్నారు, ఫుడ్ ఎంత టేస్టీగా ఉంటుందో అని మొన్న ఒకసారి వెళ్ళి చూస్తే మెనూ కార్డ్ లో వైన్స్ తప్ప వేరే వెరైటీనే లేదు. ఇక్కడ వాళ్ళు వైన్ అంటే మరి నాలుగు కోసేసుకుంటారు ఇలాగే. ఇక మనకు పనికొచ్చే వెరైటీ ఏమీ లేకపోవడంతో చేతులు ఊపుకుంటూ తిరిగి వచ్చేసాం. బాతులు ఎక్కడున్నాయి తల్లి? శ్రీహ, బాతులు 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 లేవు ఇక్కడ. ఇక్కడ చిన్న వాటర్ ఫౌంటైన్ లా ఉంది, వాటర్ ఉంటాయి, చక్కగా ఎంజాయ్ చేయొచ్చు. అందరూ బయట చక్కగా కూర్చుని Nature ఎంజాయ్ చేస్తున్నారు ఇవాళ. బేబీ పువ్వు ఎక్కడుంది? ఎక్కడుంది బేబీ పువ్వు?
ఇక్కడి నుంచి ఒక ట్రామ్ క్యాచ్ చేసి మేము చెర్రీ బ్లాసమ్స్ పూసే స్పాట్ కైతే వెళ్ళాలి. ట్రామ్ రావడానికి ఇంకా ఫైవ్ మినిట్స్ ఉందని బుడ్డదాన్ని వేసుకుని నేను అలా ఒక రౌండ్ కొట్టేసి బాతుల్ని వాటర్ని అన్ని ఎంజాయ్ చేసి మళ్ళీ వచ్చాము. వచ్చేసరికి ట్రామ్ అయితే వచ్చేసింది. ఇక ట్రామ్లో కూర్చుని బయలుదేరాము.
పింక్ పూలు ఇవే చెర్రీ బ్లాసమ్ ఫ్లవర్స్ అంటారు వీటిల్ని. ఇవి చాలా ఫేమస్ ఇక్కడ.
Wow, pink flower!
వసంతకాలం spring start అయ్యే ముందు ఇవి Start అవుతాయి అనమాట. వీటి కోసం ఈరోజు మేము Video తీసుకోవడానికి వచ్చాం.
Daddy.
ఎట్టకేలకు ఒక బస్సు ఒక ట్రాము మారి ఫైనల్గా చెర్రీ బ్లాసమ్ స్ట్రీట్కి అయితే వచ్చేసాము. అబ్బా, ఆ పింక్ స్ట్రీట్ని చూడగానే నా ఆనందానికైతే అసలు అవధులే లేవు. ఫస్ట్ టైం చూడడం కదా, చాలా చాలా హ్యాపీగా అనిపించింది. ఈ స్ట్రీట్ని అంత మోస్ట్ బ్యూటిఫుల్గా చేసే హైలైట్ ఏంటంటే స్ట్రీట్కి అటు ఇటు పింక్ ఫ్లవర్ ట్రీసే కాకుండా స్ట్రీట్ చివర ఇలా చర్చ్ ఉండడం. స్ట్రీట్ ఎలా ఉంది, సూపర్గా చిర్రెత్తిపోలా. అసలు నాకు దీన్ని చూస్తే ఏం గుర్తొచ్చిందంటే మా చిన్నప్పుడు జనవరి ఫస్ట్ కి గ్రీటింగ్ కార్డ్స్ వేసుకునే వాళ్ళం. అప్పట్లో మనకి ఇలా ఫోన్లు, వాట్సాప్లు, ఇన్స్టాగ్రామ్లు, ఇంటర్నెట్లు ఫెసిలిటీ ఏం ఉండేది కాదు కదా. సో పిల్లలకి జనవరి ఫస్ట్ అంటే గుర్తొచ్చేది ఫస్ట్ గ్రీటింగ్ కార్డులే. ఆ గ్రీటింగ్ కార్డ్స్ లో మళ్ళీ రకరకాలు ఫేవరెట్ హీరో, ఫేవరెట్ హీరోయిన్, ఇంకా మంచి మంచి దేవుడి ఫోటోలు, సీనరీస్, ఫ్లవర్స్ ఇలా చాలా ఉండేవి. వాటిల్లోనే ఇలా సీనరీస్ గ్రీటింగ్ కార్డ్స్ కూడా ఉండేవి. మీరు నైంటీస్ కిడ్స్ అయితే మీకు తెలిసే ఉంటుంది. నాకైతే సడన్ గా ఈ సీనరీ చూడగానే ఆ చిన్ననాటి గ్రీటింగ్ కార్డ్సే గుర్తొచ్చాయి. ఈ సీనరీ అయితే ఎగ్జాక్ట్ గా అలాగే ఉంది. ఈ స్ట్రీట్ పక్కనే ఒక చిన్న కాఫీ షాప్ ఉంది. జనాలందరూ చూసారా, కాస్త ఎండొచ్చేసరికి కాఫీ షాప్ లో గుంపులు గుంపులుగా కూర్చుని పింక్ ఫ్లవర్ ట్రీస్ కింద ఎంజాయ్ చేస్తున్నారు. చెర్రీ బ్లాసమ్ ఫోటోషూట్ కాబట్టి ఈ సీనరీకి తగ్గట్టే మేము కూడా అందరూ పింక్ కలర్ డ్రెస్సెస్ లో రెడీ అయిపోయాం, అంతా మ్యాచింగ్ థీమ్లా ఉండాలని.
ఫ్లవర్స్ ఇంకా ఇంకా ఈ ఫ్లవర్స్ అన్ని ఎదర్ బిక్ లో ఉంటాయి.
అందులోనూ మా బుడ్డ బుడంకాయలు ఇద్దరు కూడా పింక్ కలర్ పిచ్చోళ్లే. వాళ్ళకి ఫేవరెట్ కలర్ ఏంటి అని అడిగితే అస్సలు ఆలోచించకుండా టక్కుమని చెప్పేస్తారు, ఇద్దరు పింకే కావాలని. అందుకే నేనెంత ఎగ్జైట్ అయ్యి ఎంజాయ్ చేశానో వాళ్ళు కూడా అంతే ఎంజాయ్ చేశారు ఈ పింక్ చెర్రీ బ్లాసమ్ ఫ్లవర్స్తో. ఈ స్ట్రీట్లో మొత్తానికి ఒక అరగంట అటు ఇటు తిరిగేసి ఫోటోలు వీడియోలు తీసేసుకుని తనివి తీరా ఆస్వాదించేసిన తర్వాత ఇక్కడి నుంచి మళ్ళీ వేరే స్ట్రీట్కి బయలుదేరాం. అక్కడ కూడా చెర్రీ బ్లాసమ్స్ ఇంకా చాలా బాగుంటాయంట. సో వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చూడండి, లేకపోతే బ్యూటిఫుల్ సీనరీస్ మిస్ అయిపోతారు. సో అక్కడికి వెళ్ళడానికి ట్రామ్ అయితే ఎక్కేసాము. ట్రామ్ ఎక్కి ఒక ఫైవ్ సిక్స్ స్టాప్స్ తర్వాత ఆ ప్లేస్కి అయితే వచ్చాము. ఇదైతే హైలైట్ అండి అసలు.
ఇంకా పింక్ ఫ్లవర్స్ పూసింది. చక్కగా పింక్ ఫ్లవర్స్ పూస్తూ ఉంటాయి ఎప్పుడు.
నాకైతే ఇందాక వెళ్ళిన చర్చ్ స్ట్రీట్ కంటే ఈ స్ట్రీట్ చాలా బాగా నచ్చింది. ఎందుకంటే కలర్ కాంబినేషన్ చూసారు, కింద గడ్డంతా గ్రీన్ కలరు, మధ్యలో చెట్లేమో పింక్ కలరు, పైన ఆకాశం blue colour. What a beautiful colour combination కదా. ఇంతకీ ఈ రెండు స్ట్రీట్స్లో మీకే స్ట్రీట్ నచ్చింది? ఖచ్చితంగా కింద కామెంట్ చేయండి. ఇంత చూపించాను కానీ ఇంతకీ చెర్రీ బ్లాసమ్ హిస్టరీ అయితే మీకు చెప్పలేదు కదా, అది చెప్పేస్తాను వినేయండి. ఈ చెర్రీ బ్లాసమ్స్ అనేవి జపనీస్ ఫ్లవర్స్ అన్నమాట. కాకపోతే రాను రాను ఈ చెట్లు అన్ని దేశాల్లో పెట్టేశారులేండి. జపాన్లో ఇవి చాలా ఫేమస్. జపాన్లో అనఫీషియల్ గా వీటిని నేషనల్ ఫ్లవర్ గా అని కూడా అంటారంట. ఈ ఫ్లవర్స్ చాలా తక్కువ రోజులే ఉంటాయి, గట్టిగా మాట్లాడితే పదిహేను రోజులుంటాయి అంతే. వసంతకాలం రాగానే ఏప్రిల్ నెలలో స్టార్ట్ అవుతాయి. ఏప్రిల్ ఫస్ట్ టూ వీక్స్ మాత్రమే ఈ పూలుంటాయి. ఈ పూలన్నీ రాలిపోయిన తర్వాత మెల్లగా తర్వాత ఆకులు రావడం మొదలవుతాయి. ఈ పువ్వుల్లో మళ్ళీ రెండు రంగులుంటాయి, పింక్ ఇంకా వైట్. రెండు రెండే చాలా బ్యూటిఫుల్ గా ఉంటాయి. మాకు మా ఏరియాలో వైట్ స్ట్రీట్ ఎక్కడా కనిపించలేదు, అందుకే రెండు పింక్ స్ట్రీట్స్ చూపించాల్సి వచ్చింది. ఈసారి వైట్ స్ట్రీట్ ఎక్కడన్నా కనిపెట్టి అది కూడా వీడియో తీస్తానులేండి. ఆరు నెలల సుదీర్ఘ శీతాకాలంలో చెట్లన్నీ ఎండిపోయి ఆకులన్నీ రాలిపోయి విషాదంగా ఉన్న ప్రకృతిలో వసంతకాలం మొదలవగానే చెట్లన్నీ చిగురించి మొట్టమొదటిగా ఈ పువ్వులే పూసి అందాన్ని ఆహ్లాదాన్ని ఇస్తాయి. కాబట్టి ఈ చెర్రీ బ్లాసమ్స్ ని ఒక న్యూ బిగినింగ్ కి, రీబర్త్ కి సింబల్ గా భావిస్తారట వీళ్ళు. మరి ఇంత అందమైన ప్రకృతిని చూపించినందుకు గాను నాకు మీరిచ్చే లంచం ఏంటో తెలుసా? ఒక చిన్న లైక్, ఒక సబ్స్క్రైబ్, అంతే. ఇంకా మంచి మంచి వీడియోస్ తో మళ్ళీ కలుద్దాం. బాయ్.